junior NTR Hrithik Roshan కలయికతో తెరకెక్కుతున్న war two shooting దాదాపు పూర్తి కావస్తోంది. వచ్చే ఏడాది ఆగస్టు విడుదలకు సిద్ధమవుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం తారక్ చాలా కష్టపడ్డాడు. ముఖ్యంగా ఈ ఇద్దరి కలయికలో వచ్చే పాట, ఫైట్లు ఇప్పటిదాకా ఇండియన్ స్క్రీన్ మీద రాని రేంజ్ లో ఉంటాయని బాలీవుడ్ లో టాక్. పోస్ట్ ప్రొడక్షన్ కోసం ఎక్కువ సమయం కేటాయిస్తున్న దర్శకుడు అయాన్ ముఖర్జీ మేకింగ్ విషయంలో రాజీ పడటం లేదు. దానికి తగ్గట్టే యష్ రాజ్ ఫిల్మ్స్ బడ్జెట్ ని భారీగా ఖర్చు పెడుతోంది. అయితే సినిమాకు సంబంధించి ఒక కీలక లీక్ ఆసక్తికరంగా మారింది. దాని ప్రకారం వార్ టూలో జూనియర్ ఎన్టీఆర్ రెండు షేడ్స్లో కనిపిస్తాడట. ఒకటి దేశభక్తితో శత్రువు ఎంతటి వాడైనా సరే ఊచకోత కోసే ఇండియన్ ఆఫీసర్గా కాగా, మరొకటి జై లవకుశ తరహాలో పైకి చెడు కనిపించినా లోపల ఎమోషనల్ ఉండే విలన్ టైప్ అన్నమాట. మరి ఇది ద్విపాత్రాభినయం లేక కథకు అనుగుణంగా ఇలా మారుతూ ఉంటాడా అనేది తెలియాల్సి ఉంది. స్క్రీన్ ప్రెజెన్స్ పరంగా హృతిక్, తారక్ నువ్వా నేనా అనే రేంజ్లో పోటీ పడ్డారని టాక్. వచ్చే మార్చి నుంచి ప్రమోషన్ల కోసం ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటిదాకా చేయని బిగ్గెస్ట్ ఈవెంట్ ద్వారా వరల్డ్ వైడ్ వివిధ దేశాల్లో ప్రమోట్ చేస్తారట. దేవర తర్వాత తారక్ చేస్తున్న పాన్ ఇండియా మూవీ కావడంతో తెలుగు హక్కుల కోసం అప్పుడే పోటీ ఏర్పడుతోంది. డిస్ట్రిబ్యూషన్కి నిర్మాత నాగవంశీ గట్టిగా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఆర్ఆర్ఆర్ రేంజ్లో దీనికి మల్టీస్టారర్ క్రేజ్ వస్తుందని బయ్యర్లు అంచనా వేస్తున్నారు. వార్ టూలో హృతిక్కి జోడీ కియారా అద్వానీ కాగా, జూనియర్కి ఎవ్వరనేది ఇంకా సస్పెన్స్ గానే ఉంది. స్పై యూనివర్స్లో వార్ టూని భాగం చేస్తున్నారు. భవిష్యత్తులో వీరిద్దరితో పాటు షారుఖ్, సల్మాన్, టైగర్ ష్రాఫ్, ఆలియా భట్ ఇలా అందరూ అవెంజర్స్ తరహాలో ఓ గ్రాండ్ మల్టీస్టారర్ చేసినా ఆశ్చర్యం లేదు.